నిన్న హరీష్ అన్న మామూలుగా వేసుకోలే, 6 అడుగుల బుల్లెట్తోని AK-47 బుల్లెట్లు ఎట్లా లోడ్ అయ్యి అవి అన్లోడ్ అయితే అట్లా అయిపోయింది. ఇక చూడు, ముఖ్యమంత్రివా రియల్ ఎస్టేట్ బ్రోకర్వా? ఎవరన్నారు ఇది? ఎవరన్నారు అనుకుంటున్నారు? మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నాడు. ఎవరినన్నారు అనుకుంటారు? యనుముల రేవంత్ రెడ్డినే అన్నాడు. నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే రియల్ ఎస్టేట్ బ్రోకర్వా? ఏంది నీ సంగతి? పాలన పిచ్చోడి చేతిలో, ఇగో పాలన పిచ్చోడి చేతిలో రాయిలా మారింది. మూసీ పేరుతో ఇండ్లను కూలగొడుతున్నారు, భూములు గుంజుకుంటుర్రు, ఇండ్లను కూల్చేయడమే ఇందిరమ్మ రాజ్యమా? రేవంత్ అరాచకాలపై రాహుల్ మౌనం ఎందుకు? పేదల జోలికి వస్తే ఊరుకోం. జహీరాబాద్ ఫార్మాసిటీ బాధితులతో హరీష్ రావు నిన్న పోయి మాట్లాడాను. నిన్న హరీష్ రావు ఆడికి పోయి చెప్తే ఒక్కొక్కల బాధ ఒక్కొక్క రకంగా ఉన్నది, ఒక్కొక్కల గోస ఒక్కొక్క రకంగా ఉన్నది. చాలా బాధాకరమైన విషయం. నిన్న కొండ సురేఖ ఎపిసోడ్ లేకపోతే అసలు నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇక్కడ ఉన్న సోషల్ మీడియా కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక ఛానళ్ళు కూడా ప్రసారం చేయాల్సింది ఈ ఇష్యూనండి. నిజం ఇది. రైతుల జీవితాలతోని చెలగాటమాడుతున్న యనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి యొక్క వ్యవస్థ ఎంత దారుణంగా ఉంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ముఖ్యమంత్రి వారు రియల్ ఎస్టేట్ బ్రోకర్వా అంటే ఇక మరి అంతగానం ఒక ఎమ్మెల్యే గారు ఒక మాజీ మంత్రి అన్నాడు అంటే దాంట్లో వాస్తవం ఉండే ఉంటుంది, 100% ఉండంది. హరీష్ రావు అంత చిల్లర చిల్లర విమర్శలు చేయరు, చిల్లర చిల్లర లొల్లికి పోడు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన చేస్తుంటే పిచ్చోడి చేతిలో రాయిలా మారిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఆ రాయి ఇప్పుడు జహీరాబాద్ రైతుల నెత్తిన పడిందని విమర్శించారు. జహీరాబాద్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కూడా ఏంది ఫార్మాసిటీకి వ్యతిరేకంగా రైతులు చేస్తున్న దీక్షలో పాల్గొని వారందరికీ కూడా మద్దతు తెలిపిండు హరీష్ రావు. హరీష్ రావు ఏమన్నాడంటే ఫార్మాసిటీకి సంబంధించి ఏంది ఇష్టానుసారంగా ఇప్పుడు ముఖ్యమంత్రికి ఎట్లున్నది అంటే నాకు తెలిసి యనుముల రేవంత్ రెడ్డి గారిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నాకు, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు రాత్రి పడుకుంటాడు, ఏదైనా కళ వచ్చింది, ఆఫీసర్ ఇట్రా, ఏ పిఆర్ఓ అందరు ఇట్రా, ఇగో ఇది చేద్దాం, నాకు రాత్రి కళ వచ్చింది, ఇది చెయ్యాలి అంతే, గిట్లనే అయిపోయింది. మస్తు బాధ అనిపిస్తుంది నాకు. అరే భాయ్, ముఖ్యమంత్రి గారికి మంచిగా ఇచ్చినాం, మంచిగా చేయరా సద్వినియోగం అంటే పిచ్చోడి చేతుల రాయి కంటే అధ్వానం అయిపోయింది. హైడ్రా అవసరమా? మూసీ సుందరీకరణ జపాన్ టెక్నాలజీని వాడి చేయొచ్చు కదా, అది నాకన్నా అప్ప చెప్పు. నేను చెప్తున్నా 20,000కు 1,50,000 కోట్లు ఏమద్దు, 16,000 కోట్లు గత ప్రభుత్వం పెట్టింది, ఇంకో 4,000 కోట్లు పెట్టు, 20,000 కోట్లు పెట్టి నాకు ఏం దాన్ని చేసి చూపెడతా. ఓకే రేవంత్ రెడ్డి, నేను జపాన్ నుండి తీసుకొస్తానా, జర్మనీ నుండి తీసుకొస్తానా, లండన్ నుండి తీసుకొస్తానా, లేకపోతే కీమామ దగ్గర పోయి డిస్కషన్ చేసి కీమామనే తీసుకొస్తానా, నీకేం అభ్యంతరం లేదు. అరే ఏది కలత్త అది చేసేస్తుండు భయ్, ఆగం ఆగం. ఈ ఫార్మాసిటీ 3 పంటలు పండే భూములు విషవాయువులతోని భవిష్యత్తులో అక్కడి ప్రజలు నివసించడానికి కూడా వీలు లేకుండా పోతుంది.
ఇక మా సారు నిన్న ఏమన్నాడో తెలుసా? పాపం ముఖ్యమంత్రి గారండి, సార్ అంటే ఎవరు అనుకుంటారు? ఇప్పుడు ఆయన ఏం చేస్తాడో, రేపు పొద్దుగల ఏ నిర్ణయం తీసుకుంటాడో నాకైతే అర్థం కాదు. మరి ఆ సలహాదారులు ఉన్నారా, ఆ పిఏలు పిఆర్ఓలు ఉన్నారా, ఆ వ్యవస్థ అంత ఉన్నదా? జర చెప్పరాదు, జర సోచాయించి కూర్చోబెట్టి సార్ మనం చేస్తున్నది గిది తప్పు, గిది కరెక్టు, గిట్ల చేద్దాం గిట్ల చేద్దాం అని చెప్పరాదు. మళ్ళా నిన్న ఉపన్యాసం ఇయ్యబెడుతుంది. అలా పేపర్లో రాసేటప్పుడు సకానన్నా రాయొచ్చు కదా. మా సార్కి ఏం రాసిల్లో ఒక్కసారి చూడు. ఇక మూసోళ్ళు కిరాయి మనుషులు, ఇక కథం అయిపోయా. ఇప్పుడు ఎట్లున్నది? సప్పుడేక మూసీ బాధితులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ వాళ్ళ బాధను వేడబోసుకున్నారు. ఇప్పుడు ఏమన్నారు? మూసీకి సంబంధించిన మూసీ వాళ్ళు కిరాయి మనుషులట. అంటే ఇప్పుడు YRTV పోయిందండి, ఆడెవరన్నా మాట్లాడిండు ఆయన కిరాయి మనిషి అన్నట్టు. లేకపోతే వాళ్ళదే వాళ్ళ ఛానల్ ఏది బిగ్ టీవీ పోయింది, ఆడ మాట్లాడిల్లు, అది కిరాయి ఛానల్, కిరాయి వ్యక్తులట. ఇప్పుడు మూసీకి సంబంధించిన బాధితులు మాట్లాడుతుంటే వాళ్ళందరూ కిరాయి మనుషులట. ఎవరు? ఇగో ముఖ్యమంత్రి గారు. బాధితులను కించపరిచిన సీఎం రేవంత్ మూసీపై ఇంతవరకు అంచనాలే వేయలే, ఈ మధ్యనే కన్సల్టెన్స్ ను ఫైనల్ చేస్తాం, రండి సూచనలు ఇవ్వండి, మూసీలో ఉన్న పేదలకు తలా 150 గజాలు ఇద్దాం, ఇల్లు కట్టుకుని నష్టపోయిన వాళ్లకు ఎంత ఖర్చు అవుతుందో అంతే ఇద్దాం, రేషన్ కార్డు నుంచి రైతు భరోసా వరకు అందరికీ ఒకే కార్డు, ఒక్క క్లిక్తో కుటుంబ సమగ్ర సమాచారం, వన్ స్టేట్ వన్ కార్డు కార్యక్రమంలో రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం చెప్పిండు ఇక్కడ పూర్తి స్థాయిలో? మూసీ వరకు ఇంతవరకు అంచనాలు రాలే, మరి అంచనా రానప్పుడు పోయి మార్క్ ఎందుకు పెడుతున్నావు అన్న, ఏమైంది చెప్పరాదు. ఈ మధ్యనే కన్సల్టెన్సీని ఫైనల్ చేసినావు, నువ్వు ఫైనల్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంది ఈ ముచ్చట, ఏంది సంగతి ఏంది, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు అంటే పూర్తి స్థాయిలో మేము ఫైనలే చేయలే ఇప్పటి వరకు అని చెప్తున్నాను. రండి సూచనలు, మూసీలో ఉన్న పేదలకు సంబంధించి 150 గజాలు ఇస్తా అన్నావు. ఫస్ట్ ఇండ్లు కట్టుకొని నష్టపోయిన వాళ్ళకు ఎంత ఖర్చు అయిందో అంతే ఇద్దాం. 6 కోట్లు అయితే 6 కోట్లు ఇస్తావా? ఇస్తే మంచిదే. ఇగో గిట్లా మంచి చేస్తే మంచి అంటాం బిడ్డ, చెడు అనము. నువ్వు చేస్తావు ఇగో వీళ్ళను కిరాయి మనుషులు అంటివి, ఏం ప్రయోజనం? నువ్వు గింత మంచిగా చెప్తివి, ఈడ కిరాయి మనుషులు అంటివి, ఇజ్జత్ తిత్తివి, ఇజ్జత్ తీసుకుంటివి, పరువు వాయే అన్ని వాయే, పెట్టినవా ఏదో నేర్వకున్నట్టుగా ఆగమాగం చేత్తివి. ఏంది నీ కథ? ఆ మాట్లాడే భాష, మాట్లాడే విమర్శ చేయి, రాజకీయ విమర్శ చేయి. ఎట్లుండాలి? సద్విమర్శగా ఉండాలి. ఏదన్నా విమర్శన చేస్తే విపక్షాలు ఇరకాటంలో పడాలి. నీ టాలెంట్ అంతా ఏమైపోయిందో నాకు అర్థమైతలేదు. నేను ఒక్కసారి నువ్వు అర్జునుడి కాదు, దాంట్లో అష్టదిగ్బంధనంలో బలి అయిపోయినావు, నువ్వు యుద్ధం చేయలేకపోతున్నావు అని నేను అన్నందుకు దాన్నే మాట పట్టుకొని చేతివి. ఈరోజు నువ్వు మాట్లాడే భాషను మారు, నువ్వు మాట్లాడే భాషను మారు. ఏంది ఇష్టానుసారంగా ఏంది కిరాయి మనుషులు, ఆ హౌలేగాళ్ళు, పేగులు మెడలెత్తా, తొక్కి పెడతా, ఏం చేస్తారా, కేసులు పెడతాం, ఇవన్నీ బంద్ చేయి. దుకాణం బంద్ చేసి పరిపాలన మీద ఫోకస్ చేయి. నీ విజన్ ఏంది, నీ క్లారిటీ ఏందో తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పి. ఎందుకు ఆగం బిత్తిరి బిత్తిరి ఆగమాగం పిచ్చోళ్ళని చేస్తున్నావు తెలంగాణ ప్రజలు?
నువ్వు పిచ్చోడివై కాకుండా తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎందుకు చేస్తున్నావు అంటున్నా. ఆగమాగం అడిగి అడివి అరిగోస పెడుతున్నాడు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఓ కొడుకో ఒకటా రెండా ఈయన చేసే విషయం. మూసీ బాధితులను కించపరిచేలా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. కిరాయి మనుషులతో పోలుస్తూ వ్యాఖ్యానించారు. మరి ఈరోజు కిరాయి మనుషులు ఎవరు అంటే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ కూడా కిరాయి మనుషులతో నచ్చిందే. ఏ కరెక్టే, ఒరిజినల్ కాంగ్రెస్ కాదు, ఒరిజినల్ కాంగ్రెస్ కాదు, అది కిరాయి కాంగ్రెస్. ఇట్లా అంటే ఒప్పుకుంటావా నువ్వు? పాపం మా కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎంత పోరాటం చేసి ఆ బిడ్డలు ఏడున్నారో, కేసులైన వాళ్ళు బాధపడ్డోళ్ళు వాళ్ళు అయితే మచ్చుకైనా లేరు, వాళ్ళ పదవులు లేవట, వాళ్ళని దేక్తలేరట, చాలా మంది ఫోన్ చేస్తున్నారు. కిరాయి మనుషులు ఇప్పుడు ఈయన తెచ్చుకున్నాడు కాంగ్రెస్ పార్టీలో, అంతే తప్ప వేరేటోళ్ళు లేరు. గురువారం ఫ్యామిలీ డిజిటల్ ఏంది కార్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో నువ్వు అసలు ఏం ప్రోగ్రాంలు పెడుతున్నావు, ఏడబోతున్నావు, అవి ఏడ కనబడతలేవు. నువ్వు చేసే హడావిడి నీకొక్కని తప్ప ఎవరికి కనబడతలేదు. పూర్తి స్థాయిలో కూడా నేనేమంటున్నానంటే ఒక వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వని ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలకు అవసరమా? ఒక ఏంది ఏదైనా నష్టపోతున్నా మేము గోసపడబోతున్నాం అనే వ్యక్తులకు సంబంధించి పూర్తి స్థాయిలో అవసరమా? ఒకసారి మీరే ఆలోచించాలి. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఏక్ నెంబర్ 1 ఏమంటారు, ఇక మీరే పేరు పెట్టుకోరు.